ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శనివారం పన్నెండు జూలై రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు మరియు ఈరోజు గాతువారం వివరాలను తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము, శనివారం. తిథి కృష్ణ విధియ, బహుళ విధియ అని అంటారు. ఈ విధియ మధ్యరాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం ఉత్తరాషాఢ ఉదయం ఆరు ముప్పై ఏడు వరకు, తదుపరి శ్రవణ నక్షత్రము. చంద్రుడు మకర రాశిలో పదకొండు జూలై నుంచి పదమూడు జూలై వరకు. వర్జము ఈరోజు ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి పన్నెండు పదిహేడు వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు నలభై తొమ్మిది నుంచి ఏడు ముప్పై మూడు వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం తొమ్మిది ఐదు నుంచి పది నలభై మూడు వరకు. అమృత గడియలు ఈరోజు రాత్రి ఎనిమిది ఇరవై మూడు నుంచి రాత్రి పది గంటల వరకు. ఈరోజు శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి ఆరాధన అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఎవరికైతే ఏలినాటి శని ఉందో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో, వివాహం కావడం లేదో, ఏదైనా పనులు జరగలేదు, శత్రుకు బాధలు ఉన్నాయో, కోర్టు కేసులు ఉన్నాయో అంటే వారంతా కొన్ని వారాలుగా శని భగవానికి దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో ఆరాధన చేయడం కానీ, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కానీ మీకు మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శనివారం రాహు అంటారు కాబట్టి ఈరోజు దుర్గాదేవి ఆరాధన కూడా మంచి. ఈరోజు విష్కంభ, తదుపరి కరణం, తదుపరి ప్రీతి యోగము. ఈ కారణము కౌలవ కౌలవ మధ్యరాత్రి పన్నెండు రెండు గంటల పది నిమిషాల వరకు, తర్వాత రెండు ఒకటి వరకు తైతుల. సూర్యుడు మిథున రాశిలో పదిహేను జూన్ నుంచి పదహారు జూలై వరకు సంచరిస్తాడు. అశుభ సమయాలు గుళికా కాలము ఉదయం ఐదు నలభై తొమ్మిది నుంచి ఏడు ఇరవై ఏడు వరకు, యమగంట కాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు ముప్పై ఎనిమిది వరకు. సూర్యోదయం ఐదు నలభై తొమ్మిదికి ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై నాలుగు అవుతుంది. చంద్రోదయము రాత్రి ఎనిమిది ఇరవైకి, చంద్రాస్తమయం ఆరు యాభై ఐదు, చంద్రాస్తమయం ఉదయం ఆరు యాభై ఐదుకి అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల ఐదు నిమిషాలు, అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ఇరవై ఒకటి నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది యాభై నాలుగు. ప్రయాణాలకు తూర్పు దిశ వారసులు అవుతుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. ఏదైనా తప్పని పరిస్థితుల్లో తూర్పు ప్రయాణం చేయాలంటే అల్లం, ఉసిరి లేదా నువ్వులు తిని బయలుదేరాలి. తూర్పుకు వెళ్ళాలనుకుంటే ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళి ముందుగా ఉత్తరం వైపు వెళ్ళండి, తర్వాత క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత తూర్పు వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీరు పోయిన చోట పనులు సాఫీగా సాగుతాయి. ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు వర్తిస్తుంది, కానీ రోజు ప్రయాణాలకు వర్తించదు. తారాబలము ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. రోహిణి హస్తశ్రవణం పరమ తార కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. మృగశిర చిత్తా ధనిష్ట వారికి మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంది ఈరోజు. నైరుతి ఆరుద్ర స్వాతి శతభిష వారికి ఈరోజు బాగాలేదు, నైరుతి తార విడిచిపెట్టండి, అన్ని పనులు వాయిదా వేసుకోండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది వీరికి. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర ప్రత్యక్ష తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఉపదానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి క్షేమతార క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక అశ్విని మఘ మూల విపత్తార అవుతుంది, విపత్తారలో మంచిది కాదు, రాహు అధిపతి. ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితుల్లో బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ఆర్థిక సంపత్తార అన్ని రకాల పనులకు బాగుంటుంది, కార్యానుకూలత. ఇక తారాబలము ఉదయం ఆరు ముప్పై ఏడు నుంచి మరుసటి రోజు ఆరు యాభై నాలుగు వరకు రోహిణి హస్తాశ్రవణం అంటే శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి రోహిణి హస్తాశ్రవణం వారికి జన్మతార మంచిది కాదు, ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా పని చేయాలంటే. మృగశిర చిత్తా ద్రేష్ట పరమతార కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆరుద్ర స్వాతి శతభిష మిత్రతార అన్ని రకాల పనులకు బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నైరుతి తార పనులు వాయిదా వేసుకుంటే మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తర భద్ర సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి ప్రత్యక్ష తార ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి ఉపదానం చేసి చేయాలి. అశ్విని మఘ మూల క్షేమతార కాబట్టి క్షేమతారలో ఏ పని చేసినా బాగుంటుంది, అన్ని రకాలుగా క్షేమంగా ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తార విపత్తారలు ఏమని చేసినా మధ్యలో ఆగుతాయి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు బెల్లం దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢకు సంపత్తార ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు కార్యానుకూలత. చంద్రుడు బలం ఉండే రాశులు మేష వృషభ మిథున కర సింహ కన్య వృశ్చిక ధనుస్సు మకర మరియు మీన రాశులకు చంద్రబలం బాగుంది. మీనము మిథునము తులారాశి వారికి చంద్రబలం మిథునము తులా కృపరాశి కుంభరాశి వారికి చంద్రబలం లేదు కాబట్టి వీరు ఎలాంటి దూర ప్రయాణాలు కానీ ముఖ్యమైన కార్యక్రమాలు పెట్టుకోవద్దు. ఈరోజు వృషభ సింహ మరియు కన్యారాశుల వారికి గాతువారము, శనివారం గాతువారం ఈ రకంగా ఉంటుంది కాబట్టి ఈరోజు ఎలాంటి కొత్త వస్త్రాలు కూడా ధరించడము, కొత్త ఆభరణాలు కూడా ధరించడము, కొత్త వాహనాలు కూడా ధరించడము చేయకూడదు. నూతన గృహప్రవేశము, దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి చేయకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటి నుంచి బయలుదేరే ఏదైనా ప్రయాణం చేయాలంటే ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరండి. ఈరోజు శనివారం కాబట్టి స్వాతి ఈరోజు శనివారము దుర్ముహూర్తంలో ఆరు నుంచి ఎనిమిది వరకు ఉండే అదే తలపాకులు ఆశ్రమ చరణం చేయడం కానీ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం కానీ చేయడం వల్ల మకర, కుంభ, మీన, మేన, సింహ, ధనుస్సు రాశుల వారికి శని మహాదశ నడుస్తున్న వారికి శని దోషాలు నుంచి ఉపశమనం కలుగుతుంది. వీరి బద్ధకం, ముఖ్యంగా ఈ రాశుల వారు బద్ధకాన్ని వీడాలి. మెడిటేషన్ ఏ రోజు పనులు ఆ రోజు చేయాలి, నడక చేయాలి. ఏ దేవాలయకు వెళ్ళినా చెప్పులు లేకుండా వెళ్ళడం అలవాటు చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకున్నా మంచిదే, గోవిందనామాలు పఠించినా మంచిదే. పంతొమ్మిది శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ శివాలయం కానీ అగ్రహాలు ప్రదక్షిణ ఇరవై ఏడు సార్లు చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల విజయంలో వచ్చే అనేక సమస్యలు ఇబ్బందులు తొలగుతాయి, పరిష్కారం లభిస్తుంది. ఎలాంటి ఖర్చు లేకుండా రెమెడీ అద్భుతంగా పనిచేస్తుంది. శ్రీ దుర్గా ఆపద్ధారక స్తోత్రం కానీ దుర్గా సప్తశతి కానీ పారాయణ చేయడం ఈరోజు శుభమస్తు.